నమస్తే అండి, welcome back to our channel. Friends, ఈరోజు నేనైతే షాపింగ్ చేసినాను. పట్టు చీరలు తీసుకున్నాము. 1000 రూపీస్కి ఒక చీర అండి. ఇక్కడైతే ఆఫర్ పెట్టారు కదా, ఆషాఢం సేలు 50% అని. సో అయితే అక్కడ రెండు చీరలు కలిపి పెట్టిరండి. చూడండి, ఇక్కడ ప్రతిదీ పట్టు చీరల ఆఫర్ చూపిస్తాయి. ఇదైతే 1350కి 2 శారీస్ అండి. మీకు మంచి పట్టు చీరలు ముందుకెళ్ళి మీకు చూపిస్తా అండి. చూడండి, 1000కి ఒకటే పడుతుంది మనకి. ఆషాఢం ఆఫర్ కదా, మంచి పెట్టిరండి. పట్టు చీరలు అయితే నాకు చాలా బాగా నచ్చినాయి. ఎందుకంటే మనకి 1800 నుంచి స్టార్ట్ అయినాయండి. 1800కి 2 పట్టు శారీస్ అక్కడ నుండి మనకైతే స్టార్ట్ అయినాయి. 2500, 2000, 5000, 3000 ఇలా అన్నీ అండి. అంటే 2500లో 2 శారీస్, ఇది కూడా 2300, 2500 ఉంది కదా. అన్నీ కూడా 2 2 శారీస్. మనం సింగిల్గా కూడా తీసుకోవచ్చు. సింగిల్గా తీసుకుంటే మనకి ఇప్పుడు 2500 అనుకోండి, 1250 పే చేయొచ్చు. 2000, 2200, 2500 అయితే ఎక్కువ ఆఫర్స్ పట్టు చీరలు ఇవే పెట్టిరండి. ఇంకా తక్కువ 5000వి, 3000వి, 4000వి తక్కువగా ఉన్నాయి. అన్నీ ఎక్కువ మనకు పట్టు శారీ కలెక్షన్ ఎక్కువ ఆఫర్ దేనికి ఉంది అంటే 2000, 2200, 2500 ఇవి ఎక్కువగా ఉన్నాయి. మరి పట్టు శారీసే కాదంటే నార్మల్ శారీస్, ఫ్యాన్సీ శారీస్ వీటికి కూడా తక్కువ శాతం ఆఫర్లు పెట్టిరు, కానీ ఎక్కువ ఆఫర్ లేకుండా పెట్టిరు. ఆఫర్ దేనికి ఎక్కువ పెట్టిరంటే పట్టు చీరలకు మట్టుకే ఆఫర్ అనేది పెట్టిరు. సో మనకి 900కు ఒక్క శారీ పడుతుందండి. 1000, 900 ఆ పైన కొనొచ్చు. మేమైతే 1000 రూపీస్కి ఒకటి తీసుకున్నాం. అంటే 2000కి 2 శారీస్ అయితే మేమైతే తీసుకున్నాము. సో ఇక్కడ మనకి ఏ రేంజ్లో కావాలంటే అది తీసుకోవచ్చండి. క్లాత్ మరి తక్కువ రేటు కదా ఎట్లా ఉంటుంది అనుకుంటే లేదండి, క్లాత్ అన్నీ పట్టుకొని చూసిన చాలా బాగుంది. మీకు కూడా యూజ్ అవుతుంది అనేది వీడియో అనేది నేను షేర్ చేస్తున్నా. చూడండి, ఇవన్నీ కూడా 2000, 2500వి, 3000వి, 3000 పట్టు శారీ. క్లాత్ కూడా చాలా బాగుందండి. ఇది 1800 చూస్తున్నారు, 1800కి 2 శారీస్ అంటే మనకి 900కి ఒకటి పడుతుంది. అయితే 1800వి తక్కువనే కనపడ్డాయి నాకు. ఎక్కువ 2000, 2200, 2500లోనే ఎక్కువ ఎక్కువ కలెక్షన్ అయితే కనిపించింది. సో అవే ఎక్కువగా ఉన్నాయి చీరలు. ఎవరికైనా మనకి 1000లో, 1250లో మనకి కావాలి పట్టు చీరలు అనుకుంటే తప్పకుండా ఇక్కడ రావచ్చు.
ఇది తీ. ఇది ఎంత ఉంది? అది 2000 అంటే 1000 రూపాయలు ఈ చీర. ఇదో బాగుంది అన్నిటికంటే కొంచెం.
ఇది చూసారా, 2000 అండి. ఇది ఎక్కువగా ఉన్నాయి చీర అయితే మనం 2000 కొనొచ్చు, కానీ ఇది 2000కి 2 అంటే 1000కి ఒకటే పడ్డది కదా. ఈ చీర నాకైతే చాలా బాగా నచ్చింది. సో నేనైతే తీసుకున్నా అండి. మీకు కూడా నచ్చి మీరు కూడా తీసుకోవాలి. 1000కి ఒకటి పడాలనుకుంటే, 1000 రూపీస్లో మనకు పట్టు చీర కావాలనుకుంటే ఇక్కడ రావచ్చు. ఇది సిఎంఆర్ షాపింగ్ మాల్ అండి. ఇది ఎక్కడ ఉంది మరి అంటే ప్యాకింగ్ సెంటర్ అండి. మెయిన్ రోడ్కి చాలా దగ్గరలో ఉంది, బస్ స్టాప్కి చాలా దగ్గరలో. అయ్యో ప్రమోషన్ వీడియోనో అనుకోకండి, ప్రమోషన్ వీడియో అస్సలు కాదండి. ఇంతవరకు ప్రమోషన్ వీడియోసే చేయలేదు. నేనేం షాపింగ్ చేస్తున్నాను, నేను వీడియో షూట్ చేసిన కాబట్టి మీకు పెడుతున్నా. చూడండి, ఇవన్నీ ఆఫర్ అండి. రెండు చీరలు అండి. రెండు చీరల ఆఫర్ అయితే అక్కడ రాసింది మనకి 2000కి 2 శారీస్ అనేది 1000 పడుతుంది. చాలా కూడా అవే ఉన్నాయి ఎక్కువ కలెక్షన్. 2 + 2 2000 ఉన్నాయి కాబట్టి మనకి 1000, 1200 పట్టు చీరలు కావాలంటే తీసుకోవచ్చు. ఇదొక్కటి మటుకు 4000 అండి. 4000, 5000 ఎక్కువ కలెక్షన్ ఉంది. ఎక్కువ 2000లోనే ఉన్నాయి. 3000వి కూడా ఉన్నాయి కానీ తక్కువ. ఎక్కువగా మనకి కలెక్షన్ ఏది ఉందంటే 2000, 2000కి 1, 2000కి 5 అని ఎక్కువ ఆఫర్స్ ఉన్నాయి. ఎక్కువ కలెక్షన్ అవైలబుల్ ఉంది పట్టు చీరలో. పట్టు చీరలు ఏమైనా తక్కువ రేట్లో కావాలి, ఆఫర్లు కావాలనుకుంటే ఎవరైనా ఇక్కడికి రావచ్చు. ఇక్కడైతే క్లాత్ అయితే బాగుందండి. నేను అన్ని చీరలు చూసినా అన్నీ కూడా చాలా బాగున్నాయి. సో అంతే ఫ్రెండ్స్, మరి నాకైతే నచ్చి నేను చీరలు తీసుకున్నా. సో మీకు కూడా నచ్చి మీరు కూడా కావాలి అనుకుంటే, మీరు చూడాలనుకుంటే ఇక్కడికి వచ్చి చూడొచ్చు మీరు. సో నేను షాపింగ్ చేసిన కాబట్టి వీడియో అనేది చేస్తున్నాను, ఎలాంటి ప్రమోషన్ కాదు ఇది. చూడండి, 50% ఆఫ్ అని పెట్టారు. ఈ ఆషాఢం సేల్ అండి. అన్ని పట్టు చీరలు మనకి ఎక్కువ ఆఫర్స్ అనేవి ఉన్నాయి. పట్టు చీరలు ఫ్రీ ఉంటారు కదా, పట్టు చీరలే కావాలనుకునే వాళ్ళు అలా నచ్చిన వాళ్ళైతే ఇక్కడికి వచ్చి తీసుకోవచ్చు. Okay friends, bye. ఇది ఎక్కడ అంటే మళ్ళీ చెప్తున్నా అండి, Patny centre, CMR shopping mall అండి. మెయిన్ రోడ్కు బస్ స్టాప్కు చాలా దగ్గరలో ఉంది. కావాలనుకునే వాళ్ళు వెళ్ళండి.